బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ వ్యవహారం మళ్లీ కాకరేపుతోంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మికులు, ఉద్యోగులు, కార్మిక సంఘాలు రోడ్డెక్కాయి. ప్రైవేటీకరణ విషయంలో కేంద్రం వెనక్కి తగ్గే వరకు ఉద్యమిస్తామంటూ సవాల్ విసురుతున్నారు కార్మికులు. ఇప్పటికే నిరసనలు, ఆందోళనలు చేసిన కార్మిక సంఘాలు ఇవాళ మానవహారంకు పిలుపునిచ్చారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర వైఖరి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరిస్తున్నారు. ఇవాళ అగనంపూడి నుండి గాజువాక వరకు పెద్ద ఎత్తున మానవహారంకు ప్లాన్ చేశారు ఆందోళనకారులు. మొత్తం నాలుగు కిలోమీటర్ల మేర ఈ మానవహారం చేపట్టనున్నారు. స్టీల్ ప్లాంట్ ను కేంద్రం నిర్వీర్యం చేసేందుకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో కేంద్రం ప్రకటన వచ్చే వరకు పోరాటం ఆగదని ప్రకటించారు. మరోవైపు వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ వైఖరి ఏంటో చెప్పాలని నిలదీస్తున్నారు. దీనిపై పవన్ కళ్యాణ్ స్పందించాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు, చెప్పండి, ప్రస్తుతం వైజాగ్ స్టీల్ ప్లాంట్ వద్ద పరిస్థితి ఏ విధంగా ఉంది? నాయుడు.
ప్రసన్న, చూసుకోవచ్చు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఆనాడు ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో అయితే స్టీల్ ప్లాంట్ ఏర్పడింది. ఈ నేపథ్యంలో దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలుగా వీళ్ళు ఆందోళన చేస్తున్న ఈ ప్రైవేటీకరణ ఆపడం కోసం ఆందోళన కార్మిక నేతలు, ఉద్యోగులు ఆందోళన చేస్తున్న కేంద్రం ఏమాత్రం పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో ఈరోజు పెద్ద ఎత్తున మానవహారానికి అయితే పిలుపునిచ్చారు. అగనంపూడి నుంచి గాజువాక వరకు పెద్ద ఎత్తున మానవహారం అయితే మరికొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ మానవహారానికి కార్మిక సంఘ నేతలు అలాగే వామపక్ష నేతలు కూడా మద్దతు తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. పూర్తిగా మనం కోరంపాలెం దగ్గర ఎక్కడైతే స్టీల్ ప్లాంట్ ఉందో అక్కడ ఆ ప్రాంతానికి వచ్చాం. పూర్తిగా పెద్ద ఎత్తున ఈ మానవహారానికి అయితే ఈ స్టీల్ ప్లాంట్ చేసిన ఉద్యోగులకి పెద్ద ఎత్తున అయితే స్పందన అయితే వస్తుందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తిగా మనతో మాట్లాడడానికి కార్మిక నేతలు ఉన్నారు. చూడొచ్చు, నాలుగు సంవత్సరాలుగా ఆందోళన చేసిన కేంద్రం ఏమాత్రం పట్టించుకోలేదని చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ మీద పూర్తి దాదాపుగా లక్ష మంది ఉపాధి పొందుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ స్టీల్ ప్లాంట్ ఇలా నిర్వీర్యం చేసే విధంగా కరెక్ట్ కాదని పోలీసులతో కూడా మా ఉద్యమాన్ని అణిచివేస్తున్నారని వీళ్ళు మండిపడుతున్న పరిస్థితి ఉంది. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు స్టీల్ ప్లాంట్ ఉద్యమం?
విశాఖ ఉద్యమం ఒక మహోద్యమమైన చరిత్ర కలిగిందండి. అరవై ఐదు గ్రామాల ప్రజలు ఇరవై ఆరు వేల ఎకరాలు స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు.
వామపక్ష పార్టీల శాసనసభ్యులు యాభై రెండు మంది తృణప్రాయంగా వారి పదవులకు రాజీనామా చేసి అనేక పోరాటాలు చేసి ముప్పై రెండు మంది బలిదానం చేశారు ప్రాణాలు. అందువలన వచ్చింది ప్రభుత్వ రంగంలో విశాఖ ఉక్కు కర్మాగారం. ఈరోజు ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి మళ్ళీ ఉద్యమం చేసే దౌర్భాగ్యం వచ్చింది మనకి. ఇది చాలా దురదృష్టకరం. లేదా శైలిలో విలీనం చేయమంటున్నారు. ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు ఇక్కడ మానవహారం నిర్వహిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ శిబిరం నుండి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. మీరు మేము రాజీనామాలు చేస్తాం విశాఖ ఉక్కు కోసం అని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పారు. ఇప్పుడు రాజీనామాలు చేయక్కర్లేదు ముఖ్యమంత్రి గారు. ప్రధానమంత్రి గారి దగ్గర రేపు కలబోతున్నారు మీరు. ఎనిమిదో తేదీన మీకు మీటింగ్ ఉంది ప్రధానమంత్రి గారితో. మీరు మద్దతు ఉపసంహరిస్తాం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించకపోతే అని ఒక మాట చెప్తే ఆయన దిగొస్తాడు. రెండోది, మీరు ఏ అధికారంలో ఎవరి పార్టీ ఉంటే వాళ్ళు ఫైట్ చేయాలి, వారి బాధ్యతని గతంలో మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పిన మాటలు మీరు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకొని దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలా లేదా శైలిలో విలీనం చేయాలా? అంతేగాని మోడీ గారికి మీరు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీన్ని దాసోహం చేస్తామంటే ఇటు కార్మికులు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఎవరు మీకు సిద్ధంగా లేరు, మీకు బాడీ కడతారనేది మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
చూడొచ్చు, పూర్తిగా అయితే కేంద్రం మమ్మల్ని ప్రతిసారి నమ్మించి మోసం చేస్తుందని చెప్తున్న పరిస్థితి. ఇక్కడ కార్మిక నేతలు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు కేంద్ర ప్రభుత్వం నాలుగేళ్ళ వీళ్ళని ఒక ప్రకటన చేస్తుంది, స్టీల్ ప్లాంట్ మొన్న కేంద్ర మంత్రి కూడా వచ్చి ఇది ప్రైవేటీకరణ కాదు అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కేంద్ర స్టీల్ మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ విశాఖ స్టీల్ ప్లాంట్ సందర్శించి హామీ ఇచ్చారు, మేము వెంటనే దీన్ని పరిష్కారం చేస్తామని. కానీ తర్వాత పరిస్థితి మరింత అధ్వానంగా తయారైంది. ఉన్న కార్మికులకు ఉన్నటువంటి హక్కులు ఉన్న వాటిని ఒక్కొక్కటి ఇప్పటికే చాలా హక్కులు తీశారు. ఇప్పుడు లేటెస్ట్గా హౌస్ హెచ్ఆర్ఏ ఇరవై శాతం ఉండేటువంటి హెచ్ఆర్ఏని లేకుండా చేయడం, అలాగే యూనిట్ మేము లోపల మాకు విద్యుత్ ప్లాంట్ ఉంది, మేము తయారు చేసుకునే దానికి యూనిట్ మాకు అర్ధ రూపాయి కూడా అవ్వదు. అందుకని ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి కూడా యాభై పైసల యూనిట్ వసూలు చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని ఎనిమిది రూపాయలు ఒకేసారి చేసి ఎనిమిది రూపాయల చొప్పున డిడక్ట్ చేశారు ఈ నెలలో జీతాల్లో. ఆ విధంగా కార్మికుల మీద ఒకవైపున ఉన్న హక్కుల్ని తీసేయడం, రెండోది ఉత్పత్తి చేయకుండా కార్మికుల మీద భారాలు మోపేటువంటి ప్రయత్నాలు అనేటువంటి చేస్తున్నారు. అందుకని బ్లాస్ట్ ఫర్నేస్ రెండో బ్లాస్ట్ ఫర్నేస్ మూసారు, మంత్రి గారు వచ్చి వెళ్ళిన తర్వాత మూసారు. పది కోట్లు గతంలో రోజుకు నష్టాలు వచ్చేది, ఇప్పుడు రోజుకు పదిహేను కోట్లు నష్టాలు వస్తున్నాయి. అలాగే ముడి సరుకులు సరఫరా చేయడం లేదు. ఇదంతా ఎవడి పని? ఇది ప్లాంట్ నడిపించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని కాదా? ఎందుకు నడిపించడం లేదు? అది నడిపించకపోతే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఒత్తిడి చేసి ఒక భారీ పరిశ్రమలో ఈ రకంగా అన్యాయం జరుగుతుంది అని చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అయితే ఎనిమిదవ తేదీన ఢిల్లీలో మీటింగ్ అవుతుంది. స్టీల్ శాఖ మంత్రి సమక్షంలో సీఎం గారు కూడా హాజరవుతున్నారు. కనీసం ఎనిమిదవ తేదీ మీటింగ్లో అయినా ఒక పరిష్కారం కానీ కనుగోకపోతే రాబోయే కాలంలో మా ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం, ఉధృతం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
పూర్తిగా అయితే పూర్తిగా ఈ ఉద్యమానికి అయితే ఇంకా ఎక్కువగా అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఉద్యమాన్ని పట్ల స్పందించాలని చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా పూర్తి చూడొచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వాసితులు కూడా చూడొచ్చు, నిర్వాసితులు కూడా భూములు ఇచ్చారు.
Right,
ఈ నేపథ్యంలో పూర్తిగా వాళ్ళందరికీ న్యాయం చేయాలి. స్టీల్ ప్లాంట్ కరిన ప్రైవేటీకరణ కాకపోతే ఉద్యోగాలు వస్తాయి, యువతకి పెద్ద ఎత్తున ఉపాధి లభిస్తుందని కార్మిక నేతలు కూడా చెప్తున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ అయితే ఇక్కడ ఉంది. Camera power to Prasanna.
thank you Naidu.